దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ మధ్యకాలంలో క్రీస్తులపైన దాడులు చేయడం, కొట్టడం, తిట్టడం, అవమానించడం, చర్చిలను కూల్చివేయడం, ఈ రకమైన రీతిగా ప్రజలు క్రైస్తవులపైన ఇరగబడుతున్నారు, క్రైస్తవులపైన తిరుగుబాటు చేస్తున్నారు. ఈ తిరుగుబాటు నిజంగా ఇది మీకే ముప్పు తెచ్చుకుంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దీని వెనకాల మతపరమైన రాజకీయాలు పనిచేస్తున్నాయి. రాజకీయ నాయకులు ఒకప్పుడు ఎలక్షన్ ముందు ముస్లింల దగ్గరికి వెళ్ళారు, క్రైస్తవుల దగ్గరికి వెళ్ళారు, హిందువుల దగ్గరికి వెళ్ళారు. ఇలా అందరి దగ్గరికి వెళ్ళి అందరు కాళ్ళు చేతులు పట్టుకొని ఎలక్షన్ అనేది గెలిచిన తర్వాత వారు ఒకవైపుగా మారిపోయారు. సనాతన ధర్మం అని, మేము సనాతన ధర్మాన్ని పాటిస్తామని ఈ రకంగా మతపరమైన రాజకీయాలు చేయబట్టి ప్రజల్లో క్రైస్తవులపైన, ముస్లిమ్స్ పైన తిరుగుబాటు అనేది ఎక్కువైపోయింది. కానీ ఈ తిరుగుబాటు హిందువులకే ప్రమాదకరమని మీరు తెలుసుకోవాలి. మీరు ఇప్పుడు ఏదైతే క్రైస్తవులపైన హింసలు చేస్తున్నారో, దాడులు చేస్తున్నారు, గొడవలు చేస్తున్నారు, అవమానిస్తున్నారు, చర్చిలు కూల్చేస్తున్నారు, ఇవన్నీ ఏదైతే చేస్తున్నారు కదా, వీరంతా కూడా శూద్రులే. వీళ్ళందరూ కూడా శూద్రులే. ఈ శూద్రుల ఒక చట్టం ఏముంది? ఇదే సనాతన ధర్మంలో శూద్రులకు ఉన్నటువంటి చట్టం ఏంటి? గుద్దకు గొచ్చు కట్టుకోవాలి, వెనకాల ఒక చీపురు కట్టుకోవాలి, చేతిలో ఒక చిప్ప కుడితే పెట్టేవాళ్ళు, చదివే హక్కు లేదు, చదివితే నాలుక కోసేస్తారు, వినినా కూడా శరీర వివిధ భాగాలను కోసేస్తారు. ఇంకా ఘోరమైన హింసను పెట్టింది సనాతన ధర్మం, ఘోరమైన శిక్షలను విధించింది సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మం శూద్రులకు చాలా కఠినమైన శిక్షను విధించారు. అలాగే సనాతన ధర్మంలో తక్కువ జాతి కులాల వారికి పైకప్పు అంటే స్త్రీలు పైకప్పు కప్పుకునే హక్కు కూడా లేదన్నారు. ఒకవేళ పైకప్పు కప్పుకుంటే స్త్రీలు వాళ్ళ రొమ్ములు కోసేశారు. ఇట్లాంటి నీచమైన, దారుణమైన, కఠినమైన ఒక శిక్షలు, చట్టాలు విధించింది ఎవరు? సనాతన ధర్మంలో శూద్రులకు. ఇంకో విషయం నేను ఏం చెప్తానంటే, శూద్రులంటే ఏదో మాలమాదిగులు అంతే కాదు. శూద్రులంటే రెడ్డిలు, నాయుడులు, కాపలు, కమ్మలు, ఇంకా విషయాన్ని చెప్పాలంటే వైశ్యులు, క్షత్రియులు, బ్రాహ్మణులు. ఈ మూడు కులాలు వదిలేసి ఎన్ని కులాలు అయితే ఉన్నాయో వాళ్ళందరూ కూడా శూద్రులే. ఇప్పుడు ఎవరైతే రాజకీయాలు, మతపరంగా రాజకీయాలు చేస్తున్నారో వీళ్ళందరూ కూడా శూద్రులే. శూద్రులకు ఒకప్పుడు ఎటువంటి శిక్ష విధించారు, ఎటువంటి కఠినమైన ఇదే సనాతన ధర్మంలో ఎటువంటి ఒక నియమాలు విధించారు అనేది మీరు ఆలోచించాలి. అవన్నీ మర్చిపోయినట్టున్నారు. ఇంకో విషయం నేనేం చెప్తానంటే, క్రైస్తవుల్ని మీరు ఎంత అణగదొక్కాలన్నా కూడా అది మీ వల్ల కాదు. ఒకడు క్రైస్తవుల్లో ఒక క్రైస్తవుడు చనిపోయాడంటే 100 మంది క్రైస్తవులు పుట్టుకొస్తారు. ఇది దేవుని ఒక నిజమైన మార్గం, నిజమైన ఒక జీవ మార్గం, ఇది సత్య మార్గం. మహామహా సామ్రాజ్యాలు కూల్చివేయాలని, క్రైస్తవుల్ని అణగదొక్కి వేయాలని, క్రైస్తవుల్ని లేకుండా చేయాలని ఎన్నో ఇబ్బందులు పెట్టారు, హింసలు పెట్టారు, చంపేశారు, ఏదేదో చేశారు. కానీ ఎవరి వల్ల కూడా ఇది అణగదొక్కడం అంటే అవ్వలేదు.
మహామహా రోమన్ సామ్రాజ్యం, మహా సామ్రాజ్యాన్ని పరిపాలించేటువంటి రోమన్ చక్రవర్తుల వల్లనే అవ్వలేదు. ఆఖరికి వాళ్లే ఆయన ముందు మోకరించారు. అట్లాంటి వాళ్ళంతా కూడా కొట్టుకుపోయారు ఎక్కడ లేకుండా. ఇంకా ఈ భారతదేశంలో మీరెంత ఇవన్నీ పోనీ, ఇవన్నీ ఏంటంటే విషయం మీకు తెలియంది ఏంటంటే మీరు గ్రంథాలు చదవకపోవడమే దీనికి ముఖ్యమైన కారణం. శూద్రులు మీరందరూ కూడా శూద్రులే కదా. ఒకప్పుడు శూద్రులకు ఎలాంటి కఠినమైన శిక్షలు విధించారో మీకు తెలుసు కదా. మరి అవన్నీ మర్చిపోయారేమో. మళ్ళీ ఇప్పుడు అదే మీరు కోరుకుంటున్నారు. ఒకవేళ అదే కనుక కంటిన్యూ అయితే రాను రాను వీళ్ళు ఏం చేస్తారు, మీ నుండి మీ ఉద్యోగాలు లాగేసుకుంటారు, ఆ తర్వాత మీ ఆస్తులు లాగేసుకుంటారు, మీకున్నదంతా లాగేసుకుంటారు, ఏముండదు. ఆఖరికి మళ్ళీ అదే గోచి, అదే వెనకాల చీపురి, అదే చిప్పకూడ తినాల్సి వస్తుంది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ఇప్పుడు ఆల్రెడీ అదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. అప్పుడు అలా బానిసలుగా వాడుకున్నారు, ఇప్పుడు మిమ్మల్ని ఇలా బానిసలుగా వాడుకుంటున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళ చేతిలో మీరు బానిసలే. ఇదే కనుక కొనసాగితే చివరికి జరిగేది అదే. మీరు క్రైస్తవుల పైన తిరుగుబాటు చేస్తున్నారు కదా, శూద్రులు క్రైస్తవుల పైన తిరుగుబాటు చేస్తున్నారు. ఒకప్పుడు శూద్రులకు ఇదే సనాతన ధర్మంలో చదివే హక్కు లేదన్నారు. చదివితే నాలుక కోసేస్తారు. మరి ఆ చట్టాన్ని, చదివే హక్కుల ఒక చట్టాన్ని తెచ్చింది క్రైస్తవులు కదా. శూద్రులకు చదువును తెచ్చింది, హాస్టల్ కట్టించింది, స్కూల్ కట్టించింది, మెడికల్ కాలేజీలు, కళాశాలలు అన్నీ కూడా నిర్మించింది క్రైస్తవులే. భారతదేశానికి ముఖ్యంగా శూద్రులకి చదువుని తెచ్చింది క్రైస్తవులే. ఈ శూద్రులకు కింద స్థాయి వర్గాల కులాల వారికి, అణిచివేయబడిన కులాల వారికి చదువును అందించడం కోసం వారు తమ ప్రాణాలను కోల్పోయారు. మనకు చదువు తెచ్చేందుకు, మా కోసం, మన పిల్లల కోసం, ముందు మన భవిష్యత్తుల కోసం వీళ్ళందరూ కూడా చదవాలి, వీళ్ళందరూ కూడా గొప్పవాళ్ళు అవ్వాలి, అన్నీ కూడా అందరూ చదవాలి, అందరూ తెలుసుకోవాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళు క్రైస్తవులు తమ ప్రాణాలు కూడా మంచి వయసులో 30-35 వయసులో ఉన్నప్పుడే ఆగ్ర కులాల వారి దాడిలో వాళ్ళు చనిపోయారు. చాలామంది ప్రాణాలు కోల్పోయారు కేవలం శూద్రులకు చదువు అందించేందుకు. అలాగే వాళ్ళు సేవను, దేవుని సేవ కూడా చేశారు, చదువును కూడా తెచ్చిచ్చారు భారతదేశానికి. ఈరోజు గొప్ప గొప్ప వాళ్ళంతా చదువుకున్నది అక్కడి నుంచే. మరి అలాంటప్పుడు మీరు ఇవన్నీ మర్చిపోయినట్టున్నారు. శూద్రులంటే చెప్పాను కదా, వైశ్యులు, క్షత్రియులు, బ్రాహ్మణులు వదిలేసి మిగతా అన్ని కులాలు అందరూ కూడా శూద్రులే. మీరందరూ శూద్రులే. ఇప్పుడు తిరుగుబాటు చేసేదంతా శూద్రులే. ఒకప్పుడు ఆ సనాతన ధర్మంలో వారు పెట్టిన శిక్షను మీరు మర్చిపోయినట్టున్నారు. ఇప్పుడు మళ్ళీ అదే స్థానానికి మిమ్మల్ని తీసుకెళ్తారు. ఏం బాధపడవద్దు. ప్రమాదంలో ఉండేది హిందువులే, క్రైస్తవులు కాదు. క్రైస్తవుల్ని మీరు అడ్డుకోవడం, క్రైస్తవ్యాన్ని ఆపడం అనేది అది సాధ్యం కాని పని. అది దేవుని శక్తి. అది ఎప్పటికీ అది ఆగేది కాదు. మీరు అలసిపోవాల్సిందే కానీ క్రైస్తవ్యం మాత్రం ఎప్పుడూ ఆగదు. అదంతకంతా విజృంభిస్తుంది, ముందుకు సాగుతూనే ఉంటుంది. దేవుని బలం, దేవుని శక్తి అది. అది మనుషుల ద్వారా వచ్చింది కాదు. శక్తిమంతుడైన జీవము గల దేవుని ఒక నిజ మార్గం అది, సత్య మార్గం. ఆ మార్గాన్ని అణిచివేయడం అనేది అసాధ్యం.
ఇది మీరందరూ కూడా శూద్రులందరూ కూడా ఖచ్చితంగా ఇప్పుడు తిరుగుబాటు చేసేది మీరే. మీ ఒక చరిత్ర తెలుసుకొని, సత్యాన్ని తెలుసుకొని, నిజ నిజాన్ని తెలుసుకొని, మూర్ఖతనాన్ని వదిలేసి సరిదారిలో నడవాలని ప్రభు అయిన ఆ యేసుక్రీస్తు నామములో నేను వేడుకుంటున్నాను. ఆమేన్.